Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనము భగవద్గీత పారాయణం అయితే చేసుకుంటున్నాము. దాంట్లో మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము, దాంట్లో పదిహేను శ్లోకాలు పారాయణం అయితే కంప్లీట్ అయ్యింది. ఈరోజు వచ్చేసి పదహారు, పదిహేడు, పద్దెనిమిది శ్లోకాలు. జై శ్రీకృష్ణ. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషామణిపుష్పకౌ. దీని యొక్క తాత్పర్యం: కుంతిపుత్రుడును రాజును అయిన యుధిష్ఠిరుడు అనంత విజయము అను శంఖమును, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకములను శంఖములను పూరించిరి. పదిహేడవ శ్లోకం. కాశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకీశ్చాపరాజితః. పదిహేడవ శ్లోకం తర్వాత పద్దెనిమిదవ శ్లోకం వచ్చింది. ఈ రెండుటిని కలిపి ఒకే దగ్గర అర్థం అనేది మనకు వచ్చేసింది. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహు శంఖాన్ దద్మౌ పృహత్ పృహక్. మనకు పదిహేడు పద్దెనిమిది శ్లోకాలు ఒకే దగ్గర ఇచ్చి వాటి అర్థం కూడా ఒకే దగ్గర ఇచ్చేశారు. మనం పక్కన ఈ దీని తాత్పర్యం పక్కన చూసుకున్నట్టయితే ఏ శ్లోకాల అర్థాలు అనేటివి ఉన్నాయనేది కూడా మనకు అర్థమైపోతుంది. ఈ విధంగా మనం రోజు ఒక శ్లోకం కానీ లేదంటే మూడు శ్లోకాలు కానీ ఐదు సార్లు చదివినట్టయితే మనకు ఒక సంవత్సరంలోపు భగవద్గీత మొత్తం చదవటం కంఠస్థంగా వస్తుంది. ఎందుకంటే ఇందులో కొంచెం కఠినంగా ఉండే పదాలు ఉంటాయి కాబట్టి ఒకేసారి రావాలంటే మనకి కుదరదు. కాబట్టి రోజు ఒక శ్లోకం లేదా మూడు శ్లోకాలు ఈ విధంగా పారాయణం చేసినట్టయితే మనకు చక్కగా వస్తుంది. పదిహేడు పద్దెనిమిది శ్లోకాల తాత్పర్యం. ఓ రాజా, మహాధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండి యు యుధి దృష్టద్యుమ్నుడును, విరాటరాజు, అజేయుడైన సాత్యకియు, ద్రుపద మహారాజు ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను, భుజశాలి శాలియు సుభద్రాపుత్రుడును అగు అభిమన్యుడును తమ తమ శంఖములను వేర్వేరుగా పూరించిరి. ఇది పదిహేడు పద్దెనిమిది శ్లోకాల యొక్క అర్థము. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching.